సో మనతో పాటు టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మహిళా లీడర్ సుమిత్రా ఆనంద్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ సమావేశం తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా మారబోతున్నాయి రాష్ట్రంలో?
ఏదైతే కాంగ్రెస్ విఫల పాలన పాలన వైఫల్యం ఉన్నదో ప్రజలకు అనేక సమస్యలు. తెలంగాణ పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలనలో ఏదైతే ప్రగతిని సాధించిందో, ప్రజా జీవి జీవన స్థితిగతులు మెరుగుపడ్డాయో, మళ్ళీ ఒక్కసారి రాష్ట్రం యావత్తు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న సందర్భం ఇది. ఇట్లాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు మళ్ళీ పునరాగమనం, ఇప్పుడు దూరంగా ఉన్నదేం లేదు, వ్యవసాయ క్షేత్రం నుంచి తాను పార్టీని నడిపి నడిపిస్తూ ఉన్నారు. మాకు అనేక రకాలైనటువంటి ఆదేశాలు, ఏ సందర్భంలో మేము ఏం చేయాలో దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. గత ప పద్నాలుగు నెలలుగా మేము వైఫల్యాలను ఎండగడుతూనే ఉన్నాము. ఇక్కడ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు అందరి ఆధ్వర్యంలో మేము ఎండగడుతూనే ఉన్నాం. ప్రజల్లోకి కాంగ్రెస్ వైఫల్యాలను తీసుకుపోతూనే ఉన్నాం. కాంగ్రెస్ మెడలు వంచి హామీలను నెరవేర్చేలాగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ మేము ప్రతి హామీ నెరవేరుస్తున్నాం, మహిళలకు ఫ్రీ బస్ కానీ, తర్వాత రైతు భరోసా విడతల వారికి చేస్తున్నాం, తర్వాత రుణమాఫీలు చేసినాం అందరికీ. ఇప్పుడు మహిళలకి ఏదైతే మేము గ్యాస్ ఇస్తామన్నాం ఐదు వందలకి గ్యాస్, ఆ గ్యాస్ను కూడా మేము ఇంప్లిమెంట్ చేసే పనిలో ఉన్నాము. సంవత్సరంన్నరే వచ్చింది కానీ బీఆర్ఎస్ పార్టీ మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది అంటున్నారు.
ఇది మేం జల్లే బురద కాదు, కాంగ్రెస్ సల్లు తనకు తానుగా జల్లుకుంటున్నటువంటి బురదనే. కాంగ్రెస్సే మసిబూసుకుంటున్నది. కాంగ్రెస్ మీద నమ్మకంతో ప్రజలు గెలిపించిండ్రు. మరి అనేక హామీలు ఇచ్చింది. ఏ ఒక్క హామీ, ఆరు గ్యారంటీలు కాదు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయినరు. ఒక్క హామీ ఇది పూర్తి శాతం వంద శాతం ఈ హామీని మేము నెరవేర్చినామని చెప్పదగ్గ ఒక్క హామీ ఉన్నదా? ఫ్రీ బస్ మహిళలకు అది చేసినామంటారు. చెప్పినప్పుడు ఏమి హామీ ఇచ్చిండ్రు? బస్సులో ఉచిత ప్రయాణం అన్నారు. ఏ బస్ వరకు ఉచిత ప్రయాణం? ఏ బస్ వరకు ఉచిత ప్రయాణం చేసిండ్రు? ఎంత ఇబ్బంది కలుగుతూ ఉన్నది మహిళలకి, సామాన్య ఏది వాహనదారులకు కానీ సామాన్య ప్రయాణికులకు ఎంత ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఏ అటు బ్యా రుణమాఫీ అయినా ఇటు ప పదివేలు ఇస్తాడా కేసీఆర్, బిచ్చమేస్తాడా కేసీఆర్, రెండు పంటలకే ఇస్తాడా కేసీఆర్, ఇంకా నోటితో మాట్లాడలేనన్ని నిందలు తిట్లు తిట్టి మరి వాళ్ళ ఏం చేసిండు? ఆ ప్రకటనలకే పరిమితం, ఫుల్ పేజ్ యాడ్లకే పరి పరిమితం. ఒకే దఫా ఏది రుణమాఫీ అని చెప్పేసి దఫదఫాలుగా చేసి అది కూడా పూర్తిగాక ఒక్క పథకమన్నా ఒక్క పథకమన్నా కాంగ్రెస్ ఇంతవరకు వంద శాతం ప్రజలకు అందించింది లేదు. అన్నీ కాదు, ఒక్కటే ఒక్కటి కూడా లేదు. మరి పూర్తి వ్యతిరేకత ప్రజల్లో, అసహనం. సరే, తాను ఇచ్చినటువంటి హామీలు పక్కన పెడదాం. ఇప్పటి వరకు ఈ దశాబ్ద కాలంగా కేసీఆర్ గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అందిస్తున్నటువంటి పథకాలను కూడా కొనసాగించలేని పరిస్థితి ఎందుకు? లక్షన్నర కోట్ల అప్పు తీసుకొచ్చినప్పటికీ అవి ఏమైనాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, ప్రజా సంక్షేమం వైపు ఎందుకు మళ్ళట్లేదు ఆ నిధులు? తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తూ ఉంది.
కేవలం మాటలు చెప్పి మభ్యపెట్టి మోసగించి దాటవేతతోని ఎగవేతలతోని దృష్టి మళ్లించే కార్యక్రమాలతోని పొద్దు గడుపుతా వస్తున్నారు. ఎల్లకాలం ఈ ఆటలు సాగవు.
ప్రతిపక్ష నేత నేను కొడితే మామూలు కొట్టడానికి కేసీఆర్ గారు అనడం జరిగింది. మరి ఆయన ఏదైనా వస్తే అసెంబ్లీకి వచ్చి కొట్లాడాలి కానీ ఫామ్ హౌస్లో కూర్చొని కొడితే మామూలుగా ఉండదు అంటే ఫస్ట్ నిలబడమను అని కాంగ్రెస్ సీఎం revanth reddy గారు చెప్పడం జరిగింది.
ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉండి నడిపిస్తేనే ఈయన తట్టుకోలేకపోతున్నాడు. ఆయన ప్రత్యే ప్రత్యక్షంగా వస్తే ఈ పద్నాలుగు నెలలు కూడా పాలించే పరిస్థితి ఉండకపోవును. ఈ ఐదేండ్లు కాంగ్రెస్కి అధికారం ఇచ్చిండ్రు, ఏలని ఏం చేస్తారో చెయ్యని తెలుస్తుంది కదా అని కాస్త ఒక సంవత్సర కాలం సమయం ఇద్దామని సార్ చెప్పిండ్రు. ఇచ్చి చూసిండ్రు ఇచ్చి చూసిండ్రు పూర్తిగా విఫలమే. ఒక్క రంగంలో కూడా విజయం సాధించింది లేదు, ప్రజలకు చేరువయ్యింది లేదు, పథకాలను నెరవేర్చింది లేదు. పూర్తిగా ప్రజా సంక్షేమ సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఇటు వ్యవసాయ రంగాన్నైనా, ఇటు నీరు నీటిపారుదల రంగాన్నైనా, ఇటు విద్యనైనా, ఒక్కటని కాదు శాంతి భద్రతలైనా అన్ని సమస్యలే సమస్యాత్మక తెలంగాణగా ఇవాళ చూపించి మళ్ళీ ఆయన్నే అంటాడు ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుండే అని. దుర్మార్గం చూడండి. ఎస్, కేసీఆర్ గారు కొడితే ఎట్లా ఉంటుంది అనేది revanth reddyకి తెలుసు, ఆయన గురువు పెద్ద నాయుడికి తెలుసు, ఈ చిట్టి నాయుడికి తెలుసు. కేసీఆర్ గారు దెబ్బ ఎంత బలంగా ఉంటుందో. నామరూపాలు లేకుండా తెలంగాణలో నామ ఏదైతే తెలంగాణలో అసెంబ్లీలో తెలంగాణ అనే పదాన్ని నిషేధించినటువంటి శాసనసభలో ఇవాళ తెలంగాణ శాసనసభగా మార్చుకున్నటువంటి ఘనత ఘనుడు కేసీఆర్ కదా. ఆయన దెబ్బెట్లుంటుందో తెలియదా? ఆయన దెబ్బెట్లుంటుందో గురువు చంద్రబాబుకు తెలియదా? ఆయన దెబ్బెట్లుంటుందో నామరూపాలు లేకుండా పోయినటువంటి తెలుగుదేశం పార్టీకి తెలియదా? కేసీఆర్ గారి దెబ్బ మామూలుగా ఉండదు. నీకు అవకాశం ఇచ్చిండ్రు, సంవత్సర కాలం ఇస్తా అన్నారు, అవకాశం ఇచ్చి చూసిండ్రు, నిలబెట్టుకోలేదు, నెరవేర్చుకోలేదు హామీల్ని. పాలన పడకేసింది, వైఫల్యం కొట్టచ్చినట్టు కనబడుతుంది. ప్రజలు తీవ్ర ఇబ్బందికి, తాగునీటిని ఇవ్వట్లేదు, సాగునీటిని ఇవ్వట్లేదు. ఇవాళ మేడిగడ్డ నీటిని ఉపయోగించుకోకుండా పంటలు ఎండబెడతా ఉన్నాం. సస్యశ్యామలంగా దేశానికి అన్నం పెట్టే విధంగా తెలంగాణను కేసీఆర్ గారు తీర్చిదిద్ది చూపిస్తే ఇవాళ revanth reddy గారు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా అణిచివేస్తున్నాడు. అన్నదాతకు వెన్నుదన్ను కేసీఆర్ అయితే అన్నదాత వెన్ను విరిచే పనులు revanth reddy చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు కొడితే మామూలుగా ఉండదు. తెలంగాణ ప్రతి ఉద్యమ కార్యకర్త, తెలంగాణ ప్రతి పౌరుడి మాట చెప్తారు. జై తెలంగాణ, జై.
కామారెడ్డి కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు బీసీలకి వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తాం, ఆ రిజర్వేషన్ మేము చట్టంలో మేము పొందుపరుస్తామని చెప్పి మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత పొందుపరుస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇటు పక్క చూసుకుంటే revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా అది అసాధ్యం, నలభై రెండు శాతం రిజర్వేషన్ మా పార్టీ తరపు నుంచి ఇస్తాము అని ఆయన చెప్పడం జరుగుతుంది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
పార్టీ తరపునిస్తాము అనేది మాత్రం కళ్ళబొల్లి మాటలు. మరి అది అసాధ్యం అన్నప్పుడు ఎందుకు హామీ ఇవ్వాలి? సాధ్యాసాధ్యాలు బేరీజు వేసుకుని సాధ్యమైతేనే కదా ప్రజలకు హామీ ఇవ్వాలి. మరి సాధ్యం కానిది ఎట్లా ఇచ్చావు? జనాభాలో మరి బీసీల శాతం ఎంత? మేమెంతనో మాకంత అనే నినాదం బీసీలు వాళ్ళు ఎత్తుకోవడానికి కవిత గారు ఒక కారణం. బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ఈ దీన్ని తీసుకున్నది, బీసీల పక్షాన నిలబడతా ఉన్నది. కాంగ్రెస్ మెడలు వంచుతుంది.
దెబ్బకి దిగొచ్చిండ్రు కదా, మళ్ళీ రీసర్వేకు వాళ్ళు వెళ్ళిరు. ఈయనే చెప్తారు ఇష్టం ఉంటే సర్వేలో పాల్గొనొచ్చు, లేదంటే లేదు, నిర్బంధం ఏం లేదని చెప్పి. ఇవాళ కేటీఆర్ గారు పాల్గొనలేరు కాబట్టి, ఇవాళ వీళ్ళు పాల్గొనలేరు కాబట్టి మరి ఇట్లా ఇట్లా మాట్లాడడం ఇంతవరకు సమంజసం? కేటీఆర్ గారు బీసీగా లెక్కల్లో ఆయన ఇది కనబడట్లేదు కదా, అవసరం లేదు కదా. బీసీల లెక్క తేల్చే పనిలో ఉండు నువ్వు. అనవసరమైనటువంటి ఇన్నిన్ని కాలమ్స్ పెట్టి వాళ్ళని భయపెట్టి కార్డులు ఊడిపోతాయని చెప్పి, ఇంకో రేషన్ కార్డులు పోతాయని రకరకాలుగా భయపెట్టి అప్లికేషన్లతో పొద్దుగుచ్చేటువంటి ప్రయత్నం చేయడమే తప్ప బీసీల పట్ల కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు. బీసీల పట్లనే కాదు, తెలంగాణ అంటేనే వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, ప్రూవ్ అయింది కదా. ఏపీలోనే బాగుండే, ఉమ్మడి రాష్ట్రంలో బాగుండే, నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడింది లేదు. ఇట్లాంటి మాటలు revanth reddy గారు నోట వింటూనే ఉన్నాం కదా తరచుగా.
పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ బీసీలను పట్టించుకోలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం రాగానే బీసీలను ఎమ్మటేసుకొని రాజకీయ స్వార్థం కోసమే బీసీలను ఎమ్మటేసుకొని మా మీద విమర్శలు గుప్పుతున్నారని కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఒక్కసారి కన్నులుండి చూస్తే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఎంత వెన్నుదన్నుగా నిలబడ్డదో అర్థమవుతుంది. స బీసీలు అంటేనే బ్యాక్వర్డ్ కదా, వెనుకబడిన తరగ తరగతులు కదా, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు. వీళ్ళు కులం బీసీ అంటేనే ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు, సంపన్నులతో పోటీ పడలేనటువంటి వాళ్ళు, రాజకీయంగా కానీ మరి విద్యా విషయకంగా కానీ ఏ విషయకంగా అయినా. అది గుర్తించినటువంటి కేసీఆర్ మూలంలో మూలం నుంచి మార్పులు తీసుకురావాలనుకున్నారు, సమూలంగా మార్పు తీసుకురావాలనుకున్నారు. అనుకునే బీసీలకు మరి వాళ్ళను రాజకీయంగా ఎదగడానికి, ఆర్థికంగా నిలబెట్టడానికి, నిలదొక్కుని ఉండడానికి అనేక పథకాలు, గొర్రెలిచ్చిండు, అలాగే బర్రెలిచ్చిండు, వ్యవసాయ యంత్రాలు ఇచ్చిండు. వ్యవసాయ సాధారణంగా బీసీలు ఎనభై శాతం మంది బీసీలు వ్యవసాయ ఆధారిత వ్యవసాయం వ్యవసాయ ఆధారిత పరిశ్రమల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు వాళ్ళు. మరి ఆ రంగం కుదేలైపోయింది. ఈ తెలంగాణలో నీళ్లు లేవు, తెలంగాణలో కరెంటు లేదు, తెలంగాణలో వ్యవసాయం అధ్వానమైన పరిస్థితి. అటువంటి అటువంటి స్థితిలో ప్రాజెక్టుల నిర్మాణం చేసి నీళ్ళిచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, పెట్టుబడి సాయం ఇచ్చి, వ్యవసాయదారునికి వెన్నుదన్నుగా నిలబడి మరి ఇవాళ సుభిక్షమైనటువంటి తెలంగాణగా మారిన కారణంలో బీసీలు కూడా ఆర్థికంగా ఎదిగిండ్రు. రాజకీయ చైతన్యం, చేప పిల్లల ఉత్పత్తి చేసి చేప పిల్లల్ని చెరువులను విత్తనాలను వదిలి అటు మత్స్యకారులు, ఇటు మాంసము ఎగుమతులు, అన్ని రకాలుగా బీసీల వృత్తులు ఏవైతే ఉన్నాయో కుల వృత్తులు, గౌడ కానీ చేనేత కానీ అన్ని కుల వృత్తులకు ఆయన పెద్ద సపోర్టు, వెన్నుదన్నుగా నిలబడి ఇవాళ బీసీలను ఒక రాజకీయ చైతన్యాన్ని, బీసీలు ఆర్థికంగా ఎదిగే ఎదగడానికి ప్రధాన కారణమైంది. అట్లాగే పార్టీలో కూడా అనేక పదవులు, అటు శాసనసభకు స్పీకర్ గారు, తొలి స్పీకర్ గారు మధుసూదనాచార్య అయినా, మండలికి స్పీకర్ గారు అయినా, రకరకాల ప్రతిపక్ష నేతగా ఇప్పుడు బండ ప్రకాష్ గారు కానీ ఇంకా మధుసూదనాచారి గారు కానీ ఒక్క పదవిని కాదండి, కేశవరావు గారు కేసీఆర్ గారు తర్వాత స్థానం కేశవరావు గారికి ఇచ్చి అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ ఇటు ప్రజా జీవితంలోనూ అనేక విధాలుగా బీసీలకు వెన్నుదన్నుగా నిలిచినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు బీసీల పక్షపాతి, ప్రజల పక్షపాతి. అందరూ ప్ర తెలంగాణ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, తెలంగాణ ప్రజలందరూ ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ప్రజలందరికీ సమాన అవకాశాలు దక్కాలి, మహిళలు, బీసీలు, మైనారిటీలు ఒక్కరని కాదు, ప్రజలందరికీ సమాన అవకాశాలు దక్కాలనేటువంటి తపన ఉన్నటువంటి ఒక విప్లవకారుడు కేసీఆర్. జై తెలంగాణ, జై కేసీఆర్.
సో ఇది చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు అందరూ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మేమైతే మామూలు అస్త్రాలతో వెళ్ళము, మేము ప్రతి అస్త్రాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాల మీద, తర్వాత వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మేము చేస్తామని చెప్పి మోసం చేశారో వాటి అన్నిటి మీద మేము పోరాటానికి ఈ సమావేశం పెట్టుకున్నట్టుగా తెలుస్తుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.